కాజల్ అగర్వాల్ సౌత్ ఇండస్ట్రీలో తిరుగులేని హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. కానీ తెలుగు ఇండస్ట్రీలోనే ఈమెకు అత్యంత ఆదరణ లభించింది. అలాంటి ఈ ముద్దుగుమ్మ చందమామ అనే చిత్రం ద్వారా టాలీవుడ్లోకి అడుగుపెట్టి ఆ తర్వాత టాప్ ఫైవ్ హీరోయిన్లలో ఒకరిగా మారింది. ఈమె అంద చందాలు, నటన, అభినయంతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకుంది. అలాంటి కాజల్ తన కెరియర్ మంచి పొజిషన్లో కొనసాగుతున్న సమయంలోనే తన చిన్ననాటి మిత్రుడు అయినటువంటి గౌతమ్ కిచులును ప్రేమించి వివాహం చేసుకుంది. అంతేకాదు, తొందరలోనే ఓ బిడ్డకు కూడా జన్మనిచ్చింది. అయితే సాధారణంగా పెళ్లైన తర్వాత చాలామంది హీరోయిన్స్ కొన్నేళ్లు గ్యాప్ తీసుకుని పిల్లలకు ప్లాన్ చేసుకుంటారు. కాని కాజల్ మాత్రం అలాంటి పని చేయకుండా త్వరగానే బిడ్డకు జన్మనిచ్చింది. అంతేకాదు, ప్రస్తుతం ఆమె తన బాడీ షేప్ అంతా సెట్ చేసుకుని సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. వరుస సినిమాల్లో నటిస్తున్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇవ్వబోతుందట. ఇప్పుడున్న సినిమాలు అన్నింటినీ కంప్లీట్ చేసి కొత్త సినిమాలకి సంతకం చేయడం లేదట. దీనికి ఒక కారణం కూడా ఉందని తెలుస్తోంది. అది ఏంటయ్యా అంటే త్వరలో కాజల్ తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పబోతుందట. అయితే ఆమె రెండవసారి కూడా ప్రెగ్నెంట్ అయినట్టు సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. అందుకే ఆమె సినిమా ఆఫర్లు వచ్చినా కానీ కమిట్ అవ్వడం లేదని, తనకు రెండవ సంతానమైన తర్వాత మళ్లీ సినిమాల్లోకి రావాలని చూస్తుందట. అయితే ఇద్దరు పిల్లలు పుడితే కంప్లీట్గా పిల్లల విషయంలో కంగారు లేకుండా ఇక సినిమాలపై దృష్టి పెట్టవచ్చని ఆమె రెండవ సంతానానికి కూడా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఏ సినిమా ఆఫర్ వచ్చినా ఒప్పుకోవడం లేదట. మరి ఇందులో ఎంతవరకు నిజముందో అబద్ధం ఉందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త వైరల్గా మారింది.